అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టెంకాయల. పార్టీ కోసం కష్టపడి పని చేసిన ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి ఒక్క వీర మహిళలకి ఈరోజు పదవి వచ్చింది. అందరికీ జనసేన పార్టీలో వాయిస్ వినిపించిన ప్రియా సౌజన్య గారి దగ్గర నుంచి రాయపాటి అరుణ గారి దగ్గర దాకా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగింది. పార్టీ స్టాండ్ మీద ఉంది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో ప్రతి ఒక్కరికి నేను న్యాయం చేస్తానని, ఆ మాట మీద నిలబడ్డారు. ప్రతి వీర మహిళకి ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో మంచి మంచి పదవులు ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే వాళ్ళు పడిన కష్టం పార్టీ కోసం. వాళ్ళు రూమర్స్ వినకుండా పార్టీ కోసమే పనిచేసి ఏ డెబేట్లో అయినా సరే అవసరమైతే వాళ్ళ వ్యక్తిగత జీవితాల మీద ఆరోపణలు చేసినా కూడా ఆరోపణలు అధిగమించి పార్టీ కోసం కష్టపడి కష్టపడి అధినేత దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టంతోనే ఆ పదవులు వాళ్ళు తెచ్చుకున్నారు. ఇది ఎవరు లాబింగులతో జరగలేదు, వాళ్ళ కష్టమే వాళ్ళని నిలబెట్టింది. సో వీర మహిళలందరికీ, అలాగే పార్టీ కోసం పనిచేసి పదవులు తెచ్చుకున్న అబ్బాయిలకు కూడా, రియాజ్ గారికి కానీ ఇంకెవరికైనా కానీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.